పరమశివుని పుట్టుక గురించి మనం ముందు వీడియోలో చెప్పిన విధంగా మన పురాణాల్లో ప్రాచీనంలో ఉన్న మరొక కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మన పురాణాల్లో ఉన్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల పుట్టుక గురించి తెలుసుకుందాం. ఆదిపరాశక్తి అయిన శ్రీ రాజరాజేశ్వరి తన మంత్రబలంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టించింది. అప్పుడు ఆదిపరాశక్తికి మూడవ కన్ను ఉండేదట. ఈ త్రిమూర్తులను సృష్టించిన తర్వాత పరాశక్తి త్రిమూర్తుల్లో ఎవరో ఒకరు తనను పెళ్లి చేసుకోవాల్సిందిగా, లేదంటే తన మూడవ కన్నుతో
ముగ్గురిని భస్మం చేస్తానని చెప్పిందట.
దానికి బాగా ఆలోచించిన శివుడు తన మూడవ కన్నును శివుడికి దానంగా ఇస్తే పెళ్లి చేసుకుంటానని మాట ఇస్తాడట. అలా శివుని మాటకు అంగీకరించిన పరాశక్తి తన తన మూడవ కన్నును శివునికి దానంగా ఇచ్చి తనను పెళ్లి చేసుకోవాల్సిందిగా కోరుతుంది. దీంతో శివుడు మూడో కన్నుతో పరాశక్తిని భస్మం చేసి ఆ బూడిదను మూడు భాగాలుగా చేసి సరస్వతి, లక్ష్మీ, పార్వతులను సృష్టించాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ విధంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో పాటు సరస్వతి, లక్ష్మీ, పార్వతులు కూడా సృష్టించబడ్డారని పురాణాలు చెప్తున్నాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ ద్వారా కమెంట్ చేయండి. Thanks for watching.